సూళ్లూరుపేటలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ జన్మదిన వేడుకల్లో భాగంగా చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని వి ఎపిక్ థియేటర్ మేనేజర్ రాజారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. చిరంజీవి సేవా సంఘం అధ్యక్షుడు మాభాష ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరంలో సుమారు 63 మంది రక్తదాతలు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. రక్తదానం చేసిన మెగాస్టార్ అభిమానులకు, జన సైనికులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. పట్టణంలో ఎవరికి రక్తం అవసరమున్నా మమ్మల్ని సంప్రదిస్తే మా వంతు బాధ్యతగా రక్తం అందిస్తామని చిరంజీవి సేవా సంఘం వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి సేవా సంఘం సభ్యులు హరిబాబు, శివ, రేవంత్, బాబు, కోటి, శ్రీరామ్, అలాగే సూర్య, చరణ్, సురేంద్ర, నాగరాజుతో పాటు జనసేన నాయకులు రమణ, రాజా, దాస్ మరియు రాము, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు రియాజ్, మాజీ కౌన్సిలర్ అలవల హైమావతి, ఆటో యూనియన్ సభ్యులు బాలాజీ, బాషా, ఇంకా రామ్ చరణ్ అభిమానులు పాల్గొన్నారు.
మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారి సేవా స్ఫూర్తితో mega power star global star Ram Charan Tej జన్మదిన సందర్భంగా చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో ముందస్తు జన్మదిన వారోత్సవాల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని sullurpeta పట్టణంలో చిరంజీవి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా ఆయన జన్మదిన వేడుకల నందు మెగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ రక్తదాన శిబిరంలో మెగా అభిమానులు, జన సైనికులు, పట్టణ ప్రజలు, స్వచ్ఛన్నత రక్తదాతలు పాల్గొని సుమారు 70 మంది రక్తదానం చేయడం జరిగినది. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారు మంచి సినిమాలు చేస్తూ ముందుకు సాగుతూ రానున్న రోజుల్లో గొప్ప స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటున్నాము. జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ.